అందరికీ నమస్కారం. Welcome to Usha's Manavi. నేను మీ ఉషా అంకాల్. మనం ఇంతకుముందు పర్వల్తో ఎన్నో రకాల రెసిపీస్ చేసుకున్నాం కదా. ఈరోజైతే మనం బిర్యానీలోకి కానీ రోటీ ఇలాంటి వాటిలోకి చపాతీలోకి కానీ సూపర్గా ఉండే కాంబినేషన్గా ఈరోజు మనం పర్వల్తో కుర్మా అనేది చేసుకోబోతున్నామండి. ఇది చాలా చాలా రుచిగా ఉంటుంది. చికెన్ కుర్మా ఎంత బాగుంటుందో అంత రుచిగా ఉంటుంది, ఏ మాత్రం తేడా ఉండదండి. ఇందులో పర్వలు అందులో చికెన్ అంతే తేడా. మనం ఇకైతే లేట్ చేయకుండా వంటలోకి వెళ్ళిపోదాము. ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకుంటున్నానండి. వేయించిన తర్వాత మనం పేస్ట్ అనేది తయారు చేసినట్లయితే మనకు పచ్చివాసన అనేది లేకుండా కుర్మా అనేది చాలా రుచిగా ఉంటుంది. అందుకోసమే నేను వీటిని వేయించాను. వేయించి తీసి పక్కన పెట్టుకున్నాను. అదే ఆయిల్లో మనం ముందుగా క్లీన్ చేసుకొని ఈ విధంగా కొద్దిగా కొంచెం కొంచెం చెక్కుకోవాలండి. మొత్తం పూర్తిగా చెక్కాల్సిన అవసరం లేదు. కొద్దిగా చెక్కు తీసేసుకొని ఈ విధంగా వంకాయని మనం గుత్తి వంకాయని ఏ విధంగా కట్ చేసుకుంటామో ఆ విధంగా కట్ చేసేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మంట స్లోగా పెట్టేసి మనం వీటిని వేయించుకుంటూ ఉందాము. ఇవి వేగుతూ ఉంటాయి. ఈలోగా ఒక కప్లో పెరుగు తీసుకున్నాను. ఒక రెండు మూడు స్పూన్లు పెరుగు తీసుకొని దానిలో కొద్దిగా పసుపు, అలాగే కర్రీకి సరిపడా కారం అనేది దీనిలో యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పౌడర్ కూడా వేసుకొని ఈ మొత్తాన్ని మనం చక్కటి పేస్ట్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా బాగా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాము. ఈలోగా మనకు పర్వలు కూడా ఫ్రై అయిపోయాయండి చక్కగా. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, ఇవి చాలా త్వరగా కుక్ అయిపోతాయి. వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఆ కళాయిలోని ఆయిల్ని కొద్దిగా మనం కర్రీకి సరిపడా ఉంచుకొని మిగతా ఆయిల్ తీసేద్దాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లిపాయ వేసుకొని అలాగే కొద్దిగా కొబ్బరి పౌడరు, నేను ఎండు కొబ్బరి పౌడర్ వేసుకున్నానండి, మీకు కావాలంటే పచ్చి కొబ్బరి అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లి ముక్కలు, ఒక పావుగంట ముందు వేడి నీళ్ళలో నానబెట్టుకున్న జీడిపప్పులు కూడా వేసుకొని ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. మీకు టైం ఉన్నట్లయితే ఒక అరగంట పాటు మామూలు కూల్ వాటర్లో వాటిని నానబెట్టుకున్నా కూడా సరిపోతుంది. టైం లేకపోతే వేడి నీళ్ళల్లో ఒక పావు గంటలో అవి మనకు నానిపోతాయండి. ఆ పేస్ట్ని కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం కళాయిలో ఈ వేడి ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. యాలక్కాయ, లవంగము, దాల్చిన చెక్క, అలాగే బిర్యానీ ఆకు కూడా వేసుకొని అవి కొద్దిగా వేగిన తర్వాత ముందుగా పట్టుకున్న మనం ఆనియన్ జీడిపప్పు పేస్ట్ ఉంది కదా, అది వేసుకొని అది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ముందుగా కలుపుకున్న పెరుగు మిశ్రమం ఉంది కదా, దాన్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. వీటిని ఒక థర్టీ సెకండ్స్ అలాగా మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, కలుపుతూనే ఉన్నారనుకో ఒక థర్టీ సెకండ్స్లో ఇవి మనకి ఫ్రై అయిపోతాయి, పచ్చివాసన అనేది పోతుంది. ఇప్పుడు దీనిలో మరి కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు ఇంకా వాటర్ కావాలంటే మరి కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో కొద్దిగా నానబెట్టుకున్న జీడిపప్పులు కానీ లేదా మామూలుగా జీడిపప్పు ముక్కలైనా కూడా వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పరవల్ ముక్కలు అలాగే కర్రీకి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీనిలో సన్నగా కట్ చేసుకున్న పుదీనా అలాగే కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అలాగే దీనిలో కొద్దిగా గరం మసాలా పౌడర్ను కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొద్దిగా కసూరి మేతి అలాగే కొంచెం చక్కెరను యాడ్ చేసుకున్నట్టయితే మనకు కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. కుర్మా రుచి రావాలంటే మనం కొద్దిగా షుగర్ని యాడ్ చేసుకుంటే, లైట్గా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే ఆ రుచి అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం ఒక ఐదు పది నిమిషాలు కుక్ చేసుకున్నామంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, మనకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. మంచి టేస్టీ టేస్టీ Parwal kurma రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోవద్దండి, లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి ఎన్నో వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా విజిట్ చేయండి.